అండి. నా పేరు Palla Nookaraju యాదవ్, అనకాపల్లి జిల్లా చోడవరం నియోజకవర్గం. గత కొంతకాలంగా చోడవరం నియోజకవర్గ ఎమ్మెల్యే కేఎస్ఎన్ సూర్యనారాయణ రాజు అనకూడదంట, సూర్యనారాయణ గారు చోడవరం నియోజకవర్గంలో అభివృద్ధి చేయకపోయినా సరే పేద ప్రజల మీద, అధికారుల మీద, అలాగే కులాల మీద చాలా దారుణమైన మాటలు మాట్లాడడం, చోడవరం నియోజకవర్గంలో ఒక రోడ్లు కానీ పనులు కానీ ఇచ్చిన హామీలు కానీ ఎటువంటి చేయకపోవడం చాలా దురదృష్టం. ఆయన నన్ను ఉద్దేశించి, మా కులాన్ని ఉద్దేశించి, యాదవ కులాన్ని ఉద్దేశించి చాలా వరస్ట్గా మాట్లాడిండు. ఇటువంటి ఎమ్మెల్యే చోడవరం నియోజకవర్గంలో కానీ మళ్ళీ జన్మలో ఇతను కానీ ఇతను లాంటి వారు కానీ రాకూడదని చెప్పేసి ఈ వీడియో ద్వారా నేను తెలియపరుస్తా ఉన్నాను. చంద్రబాబు నాయుడికి సూటిగా చెప్తా ఉన్నాం. ఈయన కొన్ని వర్గాల్ని క్రియేట్ చేసుకొని చోడవరంలో అలజడి సృష్టించాలని చేస్తున్నటువంటి కార్యక్రమాన్ని ఇది అధికార పార్టీ చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారి దగ్గరికి తెలియపరచాలని, మన పార్టీ కోసం టీడీపీ పార్టీని కష్టపడి మోసినటువంటి వ్యక్తుల్ని సంకనాగించేటటువంటి రాజుని బుద్ధి చెప్పాలని చెప్పేసి ఈ వీడియో ద్వారా తెలియపరుస్తూ ఉన్నాం. చోడవరం నియోజకవర్గంలో 4 సార్లు సీటు ఇవ్వడానికి గల కారణం మా యాదవ్లో 4 సార్లు సీటు వచ్చింది. ఈయన ఒక రాజు కులస్థానికి చెందినటువంటి కేఎస్ఎన్ఎస్ రాజు చోడవరం నియోజకవర్గంలో యాదవులు తొక్కడానికి ప్రధానమైన కారణం ఒకటి ఉంది. అనకాపల్లి జిల్లాలో 7 నియోజకవర్గాలు ఉన్నాయి. ఈయనకి రాజులకి ఏ నియోజకవర్గం కూడా కమ్యూనిటీ పరంగా లేరు. అనకాపల్లి ఉందంటే గవర, యలమంచిలి ఉందంటే కాపు, అలాగే నర్సీపట్నం ఉందంటే యలమ, పెందుర్తి ఉందంటే కాపు, యలమ, ఇలాగ అన్ని నియోజకవర్గానికి ఒక్కొక్క క్యాస్ట్ పెట్టి నియోజకవర్గాలు ఈరోజు తయారై ఉన్నాయి అనకాపల్లి జిల్లాలో. చోడవరం నియోజకవర్గంలో యాదవులకు ఇవ్వాలని చెప్పేసి ఆనాడు చంద్రబాబు నాయుడు గారు కేటాయించడం జరిగింది. ఇది ప్రతి ఒక్కరికి తెలిసిన విషయం. చోడవరం నియోజకవర్గంలో యాదవులకు ఇచ్చిన సీటుని లాక్కున్నటువంటి ఘనత ఈ కేఎస్ఎన్ఎస్ రాజుకు ఉందని చెప్పేసి వీడియో ద్వారా తెలియపరుస్తా ఉన్నాం. అనకాపల్లి జిల్లా మొత్తానికి 3,50,000 మంది జనాభా ఉన్న ఒక ఎమ్మెల్యే సీటు కానీ ఎంపీ సీటు కానీ ఇవ్వాల్సి వస్తే చోడవరం నియోజకవర్గం ఇవ్వాల్సి ఉంటుందని చెప్పేసి చోడవరం ఎమ్మెల్యే కేఎస్ఎన్ రాజు యాదవుల్ని కాలుతో తొక్కుతున్నాడని చెప్పేసి వీడియో ద్వారా తెలియపరుస్తా ఉన్నాం. ఈ రాజుకి బుద్ధిగాని చెప్పకపోతే చంద్రబాబు నాయుడుకి ఇది రాష్ట్ర వ్యాప్తంగా కూడా లోకేష్ బాబు గారికి ఎఫెక్ట్ తగులుతుందని చెప్పేసి వీడియో ద్వారా తెలియపరుస్తా ఉన్నాం. చోడవరం నియోజకవర్గం కేఎస్ఎన్ రాజుని వెంటనే మా యాదవ జాతికి క్షమాపణ చెప్పకపోతే రాష్ట్రం అన్ని నియోజకవర్గాల్లో వచ్చే ఎలక్షన్కి మీరు చూస్తారని చెప్పేసి వీడియో ద్వారా తెలియపరుస్తా ఉన్నాం. ఎందుకంటే ఈ రాజు ఒక అగ్ర కులానికి చెందినటువంటి రాజు యాదవ్ కులాన్ని వాడుకొని ఈరోజు యాదవులు అవమానించే విధంగా మాట్లాడడం మాకు చాలా బాధాకర విషయం. యాదవుల్లో ఒకరిద్దరు యాదవుల్లో వెనకాల పెట్టుకొని యాదవ్ జాతిని తొక్కుతున్నాడు ఈయన. మరి ముఖ్యంగా ఈయన్ని గెలిపించడానికి కారణాలైనటువంటి అన్నయ్య సత్యనారాయణ గారు, అలాగే ఇతర ఇతర నాయకులు చాలామంది ఉన్నారు, అలాగే తాతయ్యబాబు గారు, ప్రతి ఒక్కరు కూడా ఈయన్ని గెలిపించడానికి కారణాలు ఈయన కాదు, మేమందరం కష్టపడి గెలిపించినటువంటి నియోజకవర్గం చోడవరం నియోజకవర్గం. మమ్మల్ని నానా విధాలుగా దూషించడం, అధికారులు ఒక ఉదాహరణ చెప్పాలంటే మహిళ అయినటువంటి బుచ్చిపేట మండల హెడ్ క్వార్టర్లో Kasturba hotel, Kasturba hostel sorry principal అయినటువంటి అన్నపూర్ణ మేడం గారిని 50 మంది కార్యకర్తలతో మగవాళ్ళ మధ్యలో ఒక ఆడ మనిషిని పెట్టే విధంగా చేసిండో ఆసుపత్రి పాలు చేయించినటువంటి రాజుని మీరు ఎందుకు శిక్షించలేదని చెప్పేసి ఈ వీడియో ద్వారా తెలియపరుస్తా ఉన్నాం. ఇంకొకసారి ఈ చోడవరం నియోజకవర్గంలో ఈ రాజుకి సీటు వచ్చినా రాకుండా చేయాలని కోరుతా ఉన్నాం. వస్తే డిపాజిట్లు లేకుండా చేస్తామని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. వస్తే డిపాజిట్లు కానీ వస్తే ఈ నియోజకవర్గంలో ఓ పక్క మీసం గీసుకొని ఊరంట తిరుగుతామని చెప్పేసి వీడియో ద్వారా తెలియపరుస్తా ఉన్నాం. ఈయన ఈరోజు చుట్టా చుట్టా నాయకులు పనికిమాలి ఎదవళ్ళు వెనకాల వేసుకొని ఈవిడ 3 సార్లు ఎమ్మెల్యే అయిపోయాడు కదా, మాకు బుద్ధి తక్కువయ్యి మా ముఖాన్ని మేము కొట్టుకోవాలా, పిచ్చోళ్ళు చేసావు రాజు ఎమ్మెల్యే. ఎందుకంటే నిన్ను 4 సార్లు సీటు వచ్చినా 3 సార్లు ఎమ్మెల్యే చేసింది మా తప్పు. నిన్ను ఎమ్మెల్యే చేస్తే ఒక మంత్రి ఇస్తారా, ఏమిస్తారా అయ్యా నీకు? నీకేమి ఇవ్వరు. ఎందుకంటే నీ బతుకు కోసం నువ్వు చూసుకుంటావు. చోడవరం నియోజకవర్గంలో నువ్వు ఎమ్మెల్యే అయిన తర్వాత ఒక రోడ్డు కానీ ఒక కంపెనీ కానీ కనీసం పంచాయతీ, చోడవరం నియోజకవర్గం మొత్తం పంచాయతీలో ఉంది, మున్సిపాలిటీ చేయండి, చేయలేదా? కార్పొరేషన్ చేయలేదా?
ఒక దేవాలయం కట్టించావా? స్కూల్ కట్టించావా? ఒక బడి కట్టించావా? ఒక హాస్పిటల్ కట్టించావా? ఏం చేసావయ్యా? 4 సార్లు నువ్వు చేసి 3 సార్లు ఎమ్మెల్యే నువ్వేం చేసావు? నువ్వు నిజంగా ఎమ్మెల్యే మమ్మల్ని అవమానపరిచావు కాబట్టి మేమైతే తగ్గేదే లేదు. నువ్వు క్షమాపణ చెప్పేంత వరకు కూడా నీకు బుద్ధి చెప్పే మేము వదిలిపెడతామని చెప్పేసి ఈ వీడియో ద్వారా తెలియపరుస్తా ఉన్నాం. చోడవరం నియోజకవర్గంలో నీ వల్ల ఎంత దరిద్రమైందంటే 3 సార్లు గెలిపించి అంత దరిద్రమైంది. అదే మరొక నాయకుడిని గెలిపించుకుంటే మంత్రి అయ్యేవాడయ్యా. నువ్వు వచ్చి 20 సంవత్సరాలు బట్టి చోడవరం నియోజకవర్గంలో ఏ పార్టీ వచ్చినా నువ్వు గెలడం వల్ల మాకు ఇక్కడ మినిస్టర్ ఇవ్వలే, సరైన నాయకత్వం ఇవ్వలే, అది మా తప్పు సార్. మేము తెలుసుకున్నాం. చోడవరం నియోజకవర్గంలో మళ్ళీ కానీ ఈ రాజు గారిని పోటీ చేస్తే ఈయనకి మినిస్టర్ ఎవరు, ఏమి ఎవరు, ఈయన అడగలేడు, మనకు నియోజకవర్గానికి ఏమి తేడు, ఇవన్నీ తేకుండా ఉంటాడు. కాబట్టి ఇటువంటి ఆయన.